ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం APRIL పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. నెలకి రెండు సార్లు జరిగేటువంటి సామూహికంగా జరిగే నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ ఏప్రిల్ నెల రెండవ భాగంలో పంతొమ్మిదో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. దీనిలో జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు, ఎప్పుడైనా పాల్గొనవచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఓ సంవత్సరం పాటు నెలకి రెండుసార్లు హోమాలు జరుగుతాయి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వివరాన్ని కూడా రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో అందజేస్తాను, చూడండి. ఈ నవగ్రహ నక్షత్ర హోమాల్లో మన టారో రీడింగ్లో వచ్చే పరిహారాలు జరుగుతాయి. అలాగే నవగ్రహాల నక్షత్రాలు ప్రత్యేకంగా హోమాలు జరుగుతాయి. మరొక సూచన ఏమిటంటే, ఈ నా నక్షత్ర నాడీ ఫలితాలు ఇంకా అప్లోడ్ చేయలేదు. వసంత నవరాత్రి పూజ మూలంగా చేయలేకపోయాము. ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత నక్షత్ర నాడీ ఫలితాలు వస్తాయి. ఈ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. Nine of pentacles. కొంచెం ఎదురుచూపులు ఉన్నప్పటికీ కూడా అధికమైన ఫలితం వస్తుంది. మీకు రావాల్సిన దానికంటే ఎక్కువ బెనిఫిట్లు వస్తాయి. మీరు కష్టపడి పని చేయండి, ఫలితం ఆశించకండి. అంటే ఫలితం ఆశించంటే ఎవరూ పని చేయరు, కానీ మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, మల్టిపుల్ బెనిఫిట్లు వస్తాయి. ఒకటి కాదు, అనేక లాభాలు కలుగుతూ ఉంటాయి. సమాజంలో గుర్తింపు కానీ, ఆర్థిక స్థిరత్వం కానీ, నిరీక్షణకి ఎదురుచూపులకి తెరబడి మీరు అనుకున్న కార్యసిద్ధి జరగడము, ఇలాంటివి అనేకం. కుటుంబ సభ్యులకి ఆరోగ్యాలు, పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అవ్వడము, పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడము, ఇలాంటివి అనేక రకాల శుభాలు లాభాలు కలుగుతాయి. సమాజంలో గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, అన్ని రకాలు కూడా పట్టింది బంగారంలాగా ఉంటుంది. చాలా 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 బాగుంటుందని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six of pentacles, present page of wands, future queen of cups. ఇంకో కార్డు తీసుకున్నాం ప్రజెంట్కి, ఇంకో కార్డు తీసుకుందాము. King of swords. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో కొంత నిరాశ, నిస్పృహ, ఎదుటి వాళ్ళ నుంచి మీరు ఊహించింది, మీరు ఆశించింది జరక్క, మీ ఊహకి భిన్నంగా సమాజం లేదా కుటుంబ సభ్యులు ఎవరైనా ఉండి కొంత నిరుత్సాహపూరితమైన వాతావరణం మీ పాస్ట్లో. ప్రజెంట్లో పర్వాలేదు, సక్సెస్ ఉన్నప్పుడు కూడా కొంచెం వెయిట్ చేయాలి. ఇంచుమించు ఇరవై రెండు తారీఖు తర్వాత మీకు కొంత సక్సెస్ రేట్ బాగుంటుంది. అప్పటిదాకా స్తబ్దంగా ఉండదు. ఇరవై రెండు తారీఖు తర్వాత మీకు కార్యసిద్ధి ఉంటుంది, అనుకున్నది పొందుతారు, కొత్త అవకాశాలు వస్తాయి జీవితంలో, కొత్త మనుషులు పరిచయాలు, జీవితంలో మార్పులు, ఆలోచనలో మార్పు వస్తుంది, బాగుంటుంది.
ఫ్యూచర్ కార్డులో క్వీన్ ఆఫ్ కప్స్, తొందరపాటు తగ్గాలి కొంచెం. కమిట్మెంట్ ఇచ్చేసి ఎలాగైనా అను కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయాలి, నేను అనుకున్న జరగాలి అనేటువంటి పట్టుదల కాకుండా వాస్తవం నుండి జాగ్రత్తగా ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సెవెన్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా ఫూల్. మిమ్మల్ని మీరు ఎవరితో పోల్చుకోవద్దు. అలాగే రహస్యం రహస్యం అనేది మనిషిలో ఉండే రహస్యం. ఒక్కళ్ళు చెప్పి సీక్రెట్ కొంచెం అంటే రహస్యం అవుతుంది. ఈ రకంగా మీ దగ్గర నుంచి సమాచారాన్ని కొంచెం తీసుకుని బయట చేరవేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు అనేక మంది మీ చుట్టూ ఉంటారు. అందువల్ల ఎవరి గురించి ఏ రకమైన మాట ఏది మాట్లాడద్దు. జాగ్రత్తగా మౌనంగా ఉండి ప్రాక్టీస్ చేయండి. విలువైన వస్తువులు కానీ సమాచారం కానీ పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. సామాజికంగా కొత్త పరిచయాలు, కొత్త బంధుత్వాలు వస్తూ ఉంటాయి. చాలా కాలం దూరం నుండి దగ్గర అవుతూ ఉంటారు. సలహాలు పాటించండి. చుట్టూ జరుగుతుంది గమనించండి. నిర్లక్ష్యంగా ఉండకుండా అసలు మనుషులు ఎలాగున్నారు, మనస్తత్వాలు ఎలాగున్నాయి, లోకం తీరు ఎలాగుంది, ఇవన్నీ గమనించుకుంటూ ముందుకు వెళ్ళాలి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పెద్దవాళ్ళ సలహాలు పాటించండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ జస్టిస్ బాగుంటుంది. జస్టిస్ కార్డు మీకు న్యాయంగా మీకు రావాల్సింది మీకు వస్తుంది. శాలరీ హైక్స్ కానీ ప్రమోషన్స్ కానీ మీకు ఏవైతే ఉంటాయో మీరు మొహమాట లేకుండా అడగండి. నాకు కావాలి అని అడగండి. అడగకపోతే అమ్మాయిని పెడుతుంది సామెత ఉంది కదా, మీరు అడిగితే మీకు అన్నీ వస్తాయి, అడగకపోతే వచ్చే టైంలో వస్తాయి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ కప్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే మంచి జాబ్ దొరికే అవకాశం ఉంది. ఆల్రెడీ జాబ్లో ఉన్న ప్రయత్నం చేస్తున్నా, జాబ్ లేక ప్రయత్నం చేస్తున్నా, మీరు ఏదైనా ప్రాజెక్ట్ మంచి ప్రాజెక్ట్ కోసం ట్రై చేస్తున్నా కానీ మీకు దొరికే అవకాశం ఉంటుంది. బెంచ్ మీద ఉన్న వాళ్ళకి మంచి ప్రాజెక్ట్ దొరుకుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. మీరు చేసే వ్యాపారంలో మంచి సక్సెస్ రేట్ ఉంటుంది, బాగుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ చేసే బిజినెస్లు ఏవైతే ఉంటాయో వాటిలో పూర్తి స్థాయి అనుకూలత ఉంటుంది, చాలా బాగుంటుంది మీకు. వ్యాపారం చేసే వాళ్ళకి, ఫ్యామిలీ బిజినెస్ వాళ్ళకి మంచి బిజినెస్ ఉంటుంది, బాగుంటుంది. ముఖ్యంగా బట్టల వ్యాపారం చేసే వాళ్ళకి, ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? స్టార్, డబ్బు నీళ్ళలో ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. అనవసరం ఖర్చు పెట్టద్దు, అవసరమైతేనే ఖర్చు పెట్టండి. అనవసరం ఖర్చులు తగ్గించుకోండి. రూపాయి పది రూపాయలు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్, మీకు ప్రత్యేకమైన ఇబ్బంది అంటే ఏముండదు. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిని సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. అవసరమైతే తప్ప హాస్పిటల్స్ వాటికి చూడడానికి దానికి వెళ్ళాలి అలాంటి పనులు చేయవద్దు. ఎవరైనా సిక్ అయితే చూడడానికి వెళ్ళడానికి అత్యవసరమైతే వెళ్ళండి, లేకపోతే మ్యాక్సిమం ఫోన్లో మాట్లాడి మేనేజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. కొంచెం ఫ్యామిలీ మెంబర్స్ హెల్త్ సఫరింగ్ ఉండే అవకాశం కనబడుతుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Seven of pentacles. కొన్ని విషయాల్లో ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీరు అనుకున్నంతగా మీకు సక్సెస్ రాదు. మీకు అనుకున్నంత సిక్స్టీ సెవెంటీ పర్సెంట్లో ఉంటారు తప్ప హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకుంది రాదు. కొంత ఆ రకంగా కొంత డిసప్పాయింట్మెంట్ ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం డబ్బులు అడ్జస్ట్మెంట్లు చూసుకోవాలి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Seven of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Knight of wands. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of swords. Social లైఫ్లో బాగానే ఉంది, మిగతా జనరల్ జనరల్గా బాగుంది. కానీ పర్సనల్ లైఫ్లో మాత్రం చిన్న చిన్న ఆటంకాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది, ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందరూ కూడా మగవారికి సంబంధించి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీ కెపాసిటీ ఎంత, మీకున్న రీసోర్సెస్ ఎంతవరకు ఉన్నాయి, అంతలోనే మీరు ఆలోచించాలి. మీ దగ్గర పది లక్షలు ఉంటే ఓ డెబ్బై లక్షల రూపాయలు ఇల్లు కొనడం తప్పు కాదు, రెండు కోట్ల రూపాయలు ఇల్లు కొనుక్కోవడం తప్పు. అది థియరిటికల్గా వర్కౌట్ అవ్వదు. ఇలా శక్తికి మించిన కోరికలు కోరద్దు, వాస్తవంలో జీవించండి, పక్క వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. మీ శక్తి మీ కెపాసిటీ మీదే మీరు చూసుకోండి. ఆడవాళ్ళకి సంబంధించి తీవ్ర మానసిక ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారం చేయాలంటే పరిహారం చేయించుకోండి. అనవసరంగా ఆందోళన పడిపోయి ఏదో అయిపోతుందని భయంతో బెంగతో ఆందోళన పడిపోతూ ఉంటారు. అంత ఆందోళన పడక్కర్లేదు. మీకు ఇరవై ఐదు తారీఖు దాకా మీకు వద్దన్నా కానీ ఒత్తిడి ఉంటుంది. ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు, కానీ ఒత్తిడి మాత్రం ఎదుర్కొంటూ ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. పరిస్థితులను ప్రత్యేకంగా మీరు కంట్రోల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అర్థం కాదు ఏం జరుగుతోంది, ఎమోషన్స్ ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవాలి. మిమ్మల్ని కంట్రోల్ చేసుకుని పక్క వాళ్ళని కూడా కంట్రోల్ చేయాల్సి వస్తుంటుంది. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరి మధ్యలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, ప్రెషర్స్ విపరీతంగా ఫీల్ అవుతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సంతానం విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. సంతానం నుంచి ఊహించిన ప్రశ్న ఎదురవుతుంది, దానికి ఎలా ఎదుర్కోవాలో సమాధానం మీకు అర్థం కాదు. అంటే వాళ్ళకి సంబంధించి ఉద్యోగమా, లేకపోతే వ్యాపారమా, లేకపోతే పెళ్లి విషయాలు ఏదో ఒకటి, లేదా ఫారిన్ ఎడ్యుకేషన్ ఏదో ఒకటి అకస్మాత్తుగా ఒక ఆప్షన్ మీ ముందు పెడతారు. దాన్ని మీరు ఎలా రిసీవ్ చేసుకుని మీకు అర్థం కాని పరిస్థితి ఉంటుంది. అందులో కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థుల పిల్లలకి బాగానే ఉంటుంది. సమస్యలు తీరితే నాలుగో వారం అనుకూలంగా ఉంటుంది, పర్వాలేదు. విత్ ఇన్ ఫ్యామిలీ మెంబర్స్ భార్య భర్త మధ్యలో సంతాన పరంగా కొంచెం చికాకులు ఉన్నాయి. కొంచెం సహనంతో ఉండి జాగ్రత్తగా పరిస్థితులు సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పంతొమ్మిది వాళ్ళకి ఏస్ ఆఫ్ వ్యాండ్స్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of wands. Visakha వాళ్ళకి ఎలా ఉంటుంది? The world. ఇందులో చెప్పిన మంచి ఫలితాలు విశాఖ వాళ్ళకి ఉన్నాయి. ఎన్ని సమస్యలున్నా ఏమున్నప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ముందుకు మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. చెప్పుకోదగిన సమస్యలు ఉంటే ఏముండవు. ఇరవై ఒకటో తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాల్లో మంచి గుర్తింపు, గౌరవం, శుభవార్తలన్నీ వింటారు. అన్నింటిలో కూడా అనుకూలంగా ఉంటుంది.
స్వాతి నక్షత్రం వాళ్ళకి మితిమీరి ఒత్తిడి పెట్టేసుకుంటారు. ఇక్కడ మీకు ఆడవాళ్ళకి సంబంధించి నైన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా, ఇక్కడ చెప్పాను కదా. ఈ ఒత్తిడి అంతా కూడా ఈ స్వాతి వాళ్ళు పెట్టుకుంటారు. టెన్ ఆఫ్ వ్యాండ్స్, మీకు అవసరం లేని లోడ్ అంతా మీరు తీసుకునే ప్రయత్నం చేస్తారు. దాని మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అస్సలు లోడు తీసుకోవద్దు. మీ లోడే మీరు తగ్గించుకోవాలి, పక్క వాళ్ళ లోడు అసలు తీసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. చిత్తా నక్షత్రంలో బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, అన్నింటిలోనూ కూడా ప్రశాంతంగా కాలం సాగుతుంది, గౌరవ మర్యాదలు పొందుతారు, మీ మాట చెల్లుబాటు అవుతుంది, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? చిత్తవాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, ఒకసారి ఇల్లు దిష్టి తీయించుకోండి. వీరభద్రుని కానీ సర్వేశ్వరుని కానీ ఆరాధన చేయించుకోండి. ఇల్లంతా దిష్టి తీసుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. టూ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. సన్, నారాయణీ ప్రత్యంగిర హోమం చేయించుకోండి. ప్రత్యంగిర మంత్రాల్లో మూడు ఉంటాయి: అధర్ణ భద్రకాళి, ప్రత్యంగిర, నారాయణి ప్రత్యంగిర. అయితే ప్రత్యంగిర కవచం చదువుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, సూర్య దుర్గా మంత్రం జపం చేసుకోండి, హోమం చేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ కూడా పంతొమ్మిది తారీఖు జరుగుతాయి మన పీఠంలో. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.